Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేసి నిన్నటి వ్లాగ్ అంటే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా లేచి లేవగానే ఫస్ట్ అయితే వంట పని స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి. ఈరోజు నా ఎడిటింగ్ నేను చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా, ఇంట్రెస్ట్గా, చాలా హోప్ఫుల్గా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకో తెలీదు, యూట్యూబ్ ఛానల్ పైన అంత రెస్పెక్ట్ వచ్చింది అండ్ ఆల్సో అంత ఇంట్రెస్ట్ వచ్చింది. దేవుడి దయ వల్ల ఈ ఇంట్రెస్ట్ ఇలానే సాగిందనుకోండి, ఒక 2-3 మంత్స్లో మేబీ మానిటైజేషన్ అయిపోవచ్చు. బట్ ఏమో చెప్పలేం, ఏ టైం ఎలా వస్తుంది, ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయని. ఏమైనా మనసుకి నచ్చిన పని చేసామనుకోండి, ఆ రోజంతా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా గడిచిపోతుంది కదా. సో ఈ రోజు నాకు అలానే అనిపించింది అని చెప్పి ఏవో పెద్ద పెద్ద పనులేం చేసేయలేదు, ఇంట్లో పనులే చాలా ఇంట్రెస్ట్తో చేశాను. అండ్ అలాగే ఇన్ని డేస్ ఇంట్లో పూజ చేసుకోలేదు కదా, సో ఈ రోజు అయితే పూజ చేసుకున్నా. ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా పూజ ఒక్కటి చేసుకున్నామంటే చాలు, పాజిటివ్ వైబ్స్ ఇంట్లో ఇట్లా వేలాడుతూ ఉంటాయి. పూజ చేయాలని చెప్పి సండే రోజు ఈవినింగ్ నుంచి చాలా ఎక్సైటెడ్గా ఉండే. అది నార్మల్ పూజ అయినా సరే ఇన్ని డేస్ చేసుకోలేదు కదా, నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. నిన్నే అన్ని సామాన్లు క్లీన్ చేసి పెట్టుకున్నా. అండ్ అలాగే కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళినప్పుడే ఫ్రెష్గా పువ్వులు ఉంటే పువ్వులు కూడా తీసుకొని అయితే వచ్చేసాను. యాక్చువల్గా వీడియోలో స్టార్టింగే పూజ గురించి వాగేస్తున్నాను ఏమనుకోవద్దు, నాకు నచ్చిన విషయాన్నే ఫస్ట్ స్టార్ట్ చేద్దామని వాయిస్ ఓవర్ ఇలా అయితే చెప్తున్నా. అందరికీ తెలిసిన మాటే, ఊరికైతే వెళ్ళాం కదా. ఊరు నుండి అయితే సాటర్డే రోజు మధ్యాహ్నం 1:30 ఆ టైంకి అయితే వచ్చాము. రాగానే మా మమ్మీ అయితే వంట చేసేసింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అక్కడే లంచ్ చేసేసాము. ఉంటది మళ్ళీ మన డైలీ రొటీన్ వర్క్ అయితే స్టార్ట్. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, night sorry second shift. And బాబుని మమ్మీ దగ్గర పడుకోబెట్టేసి నేనైతే ఇంటికి వచ్చి బట్టల పనులు అయితే చేసుకున్నా. వీడియో షూట్ చేయాలి అనుకున్నా, కాకపోతే ఏముంటుంది చెప్పండి, ఇంకా రోజు పని ఓన్లీ బట్టలు ఒక్కటి ఉండే, ఇంకా అది అయినాక ఈవినింగ్ వంట పని ఉండే, ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. సో అందుకని చెప్పి షూటింగ్ అయితే ఏం పెట్టుకోలే. పని పూర్తి కాగానే వంట పని చేసుకొని ఇంకా నైట్ అలా అయితే గడిచిపోయింది. ఇంకా సండే రోజు కూడా నాకు ఇంట్రెస్ట్ రాలేదు, అంటే మొత్తం మూడిగా కొంచెం వర్క్ ఎక్కువగా ఉండే, ఆ బట్టలన్నీ మడత పెట్టడం ఇట్లా. ఇంకా రేపటి నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేసుకుందాం అనుకున్నా, అందుకేనేమో మేబీ ఇంత ఇంట్రెస్టెడ్గా ఇంత ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈరోజు అయితే లంచ్లోకి టమాటా పెసరపప్పు మెంతం కూర అయితే కర్రీ వండుతున్నా. యాక్చువల్గా మెంతం కూర పెసరపప్పు వండుదాం అనుకున్నా, బట్ అది సరిపోదు. పద్దాక వంట చేయాలంటే ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. సో అందుకని చెప్పి మార్నింగే కొద్దిగా ఎక్కువ వండేసుకొని ఈవినింగ్ వంట పని ఎక్కువగా పెట్టుకోను. ఓన్లీ రైస్, పాలు వేడి చేయడం ఇంతవరకే పెట్టుకుంటా. అందుకని చెప్పేసి ఒక 4 టమాటాలు కూడా వేసేసి కర్రీ అయితే వండేస్తున్నా. ఇంకో స్టవ్ పైన అయితే ఈరోజు దోశ పిండి అయితే ఉంది. వచ్చిన రోజే దోశలకి పిండి నానబెట్టాను. ఇంకా దోశ పిండి ఉంది కదా, చట్నీ లేదని చెప్పేసి పల్లీ చట్నీ అయితే చేస్తున్నా. ఆల్రెడీ నేను కొన్ని షార్ట్ వీడియోస్లో అండ్ అలా ఆల్సో లాంగ్ వీడియోస్లో కూడా చెప్పాను, నాకు పల్లీ చట్నీకి మించి చట్నీ ఏది నచ్చదు టిఫిన్స్లో. అందుకని చెప్పి ఇంకా పల్లీ చట్నీయే చేస్తున్నా. ఒక పొయ్యి మీద అయితే కర్రీ పొయ్యి మీద వేసి అండ్ ఇంకో స్టవ్ మీద అయితే పల్లీ చట్నీకి పల్లీలు అయితే వేపించుకుంటున్నా. ఇంకా హస్బెండ్ బాబునైతే షాప్కి పంపించా, పాల ప్యాకెట్లు తీసుకురమ్మని చెప్పి. నాకు ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒక విషయం అనిపించింది. ఏంటి అంటే ఇదే ఇంట్రెస్ట్ డైలీ ఉండుంటే మన ఛానల్ ఈ పాటికి విన్ అయిపోయేదేమో. దేవుడికి తెలుసు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలి అని చెప్పి. సో అందుకే నన్ను ఇంతలా వెయిట్ చేపిస్తున్నాడేమో అని నన్ను నేను సర్ది చెప్పుకున్నాను. నేనైతే ఒకటే నమ్ముతా, అది మీరు నా పిచ్చి అనుకోండి లేదా వాస్తవమే అనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏదైతే సక్సెస్ లేట్గా వస్తుందో అదే లైఫ్ లాంగ్ ఉంటుంది అనుకుంటా. నమ్ముతారో లేదో, నేను నా యూట్యూబ్ జర్నీ కోసం ఎన్నో కలలు కంటూ ఉంటానన్నమాట. లైక్ ఖాళీగా కూర్చున్నప్పుడు, ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు, నాకు ఏదో మనసు బాధలో ఉన్నప్పుడు, ఇలా ఇంకా నాకు ఒకరితో ఒక మాట అనిపించుకోవడం నచ్చదనమాట. సో అలా నన్ను ఎవరైనా ఏదన్నా అన్నారే అనుకోండి, అప్పుడు అనుకుంటా నేను ఈ జర్నీలో సక్సెస్ అవ్వాలి అని. తెలుసు యూట్యూబ్ అంటే చిన్న విషయం కాదు, యూట్యూబ్ అనే కాదు ఏ పనైనా అంత ఈజీ కాదు. ఏదైనా సరే చేస్తేనే దాని కష్టం తెలుస్తుంది. అన్ని పనులు నెలకి అంటే ఇప్పుడు వేరే వర్క్ అనుకోండి, 1 మంత్ వర్క్ చేస్తే సెకండ్ మంత్కి వర్క్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది అండ్ అలాగే శాలరీ అయితే వస్తుంది. యూట్యూబ్ అలా కాదు, చాలా నేర్పిస్తుంది అనమాట. మనం స్టార్టింగ్ నుంచి కష్టపడ్డ దానికి ఫలితం ఏ రోజు వస్తుంది అంటే మానిటైజేషన్ అయ్యి మన గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చినప్పుడు. మేబీ నేను కొంచెం హ్యాపీగా అండ్ ఇంట్రెస్టెడ్గా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఒకటి ఉంది. అది మీకు చిన్న కారణం కావచ్చు, నాకైతే చాలా పెద్ద కారణం. నా డ్రీమ్లో హాఫ్ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది అన్నంత హ్యాపీనెస్ నాకుంది. తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే దానికి కొన్ని ఎలిజిబిలిటీస్ ఉంటాయి. అదేంటి అంటే 4000 వాచ్ అవర్స్ 365 డేస్లో కంప్లీట్ అవ్వాలి అండ్ అలాగే 1000 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. సో ఇలా ఫుల్ మానిటైజేషన్ అనమాట. ఇది అయితేనే మనకి యూట్యూబ్ నుంచి శాలరీ అయితే క్రెడిట్ అవుతుంది. కానీ అంతకన్నా ముందు మినీ మానిటైజేషన్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. మినీ మానిటైజేషన్కి 500 subscribers and 2000 watch hour ఉంటే మినీ మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అవుతాము. సో మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి, మన ఛానల్ మినీ మానిటైజేషన్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. ఆల్మోస్ట్ ఇది హాఫ్ డ్రీమ్ సక్సెస్ఫుల్ కాదు, ఖచ్చితంగా హాఫ్ డ్రీమ్ సక్సెస్ఫుల్ అయినట్టే. ఎందుకు అంటే ఇది వచ్చింది అంటే మేబీ పడితే ఇంకా సంవత్సరం పట్టనివ్వండి, I don't care, టైంది పెద్ద ఇదేం కాదు. కాకపోతే నాకంటూ ఒక గుర్తింపు వస్తే చాలు అని నేను ట్రై చేస్తున్నా. ఎలా అంటే మీరు నమ్ముతారో లేదో, చాలాసార్లు నేను అనుకున్న అవసరం ఆ ఛానల్ ఆపేస్తే సరిపోతుంది కదా, ఇంటి పని ఎడిటింగ్, వాయిస్ ఓవర్, మిన్నుని చూసుకోవడం, వాడికి కొన్ని నేర్పించడం, ఇవన్నీ నా వల్ల కావట్లేదు. మళ్ళీ వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు కంటిన్యూ చేద్దామని నాలో నేను చాలాసార్లు అనుకున్నా. నేను చెయ్యాలి అనుకుంటే ఆపేయచ్చు కూడా, పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసినట్టు మా ఫ్యామిలీలో అందరికీ తెలుసు అని ఏం నేను చెప్పుకోవట్లేదు. కాకపోతే నాకు అలా ఇష్టం లేదనమాట. తెలిసిన ఇద్దరికైనా ఒక్కరికైనా సరే నేను సక్సెస్ అయ్యే వరకు చూపించాలి అన్నదే నా ఫుల్ టైం డ్రీమ్. ఏదైతే అది అయ్యింది, వెయిట్ చేసి చూద్దాం, ఖచ్చితంగా దేవుడు మనకు కూడా ఒక దారి చూపిస్తాడు అనుకున్నా. అలానే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. యాక్చువల్గా నేను ఈ మధ్యలో అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిందనుకుంటా. ఈ 1 ఇయర్లో నేను వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేసింది ఓన్లీ ఒక 6 to 7 months ఉండొచ్చు అంతే. ఇవి కంటిన్యూగా పోస్ట్ చేసి ఉంటే ఈ డే ఎప్పుడో అయిపోయేది అనుకుంటా. మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది. అండ్ స్టార్టింగ్ 6 మంత్స్ నాకు అసలు ఛానల్ గురించి ఐడియానే లేదు. ఎలా అంటే కంటిన్యూగా వీడియోస్ పెట్టాలి, డైలీ ఒకే టైంకి పెట్టాలి, ఇలాంటివన్నీ మనకు తెలియదు అనమాట. పోను పోను తెలుసుకున్నా, ఒకరోజు ఒక టైంకి, ఒకరోజు ఒక టైంకి అట్లా పెట్టేదాన్ని 6 మంత్స్. తర్వాత తెలిసింది, ఓహో కంటిన్యూగా వీడియోస్ పెట్టాలి, that same టైమింగ్స్లో పెడితే మనకు యూజ్ ఉంటుంది అని చెప్పి. సో అప్పటి నుంచి అయితే చాలా అంటే చాలా ట్రై చేసిన. బట్ తర్వాత మధ్యలో మళ్ళీ మా అమ్మమ్మ చనిపోవడం, దీనికి ఒక 1 మంత్ అట్లా నేను సరిగ్గా వీడియోస్ పెట్టనే లేదు. తర్వాత మా ఇంటికి చుట్టాలు రావడం, మా వదిన వాళ్ళ పాప రావడం, ఇలా ఇవన్నీ ఇష్యూస్ రావడం వల్ల నేను అసలు ఛానల్ పైన ఫోకస్ చేయలేదు. అది మీ అందరికీ కూడా తెలిసిందే. స్టిల్ ఏదైనా సరే మనకి కొంచెం సక్సెస్ వస్తుంది అంటే దాని మీద మనకి ఇంకెక్కువగా ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో నాకు ఇప్పుడు అలానే అయ్యింది. అండ్ ఇంకోటి నేను ఫుల్గా ఫిక్స్ అయిపోయా, ఏదేమైనా ఇన్ కేస్ నేను కొన్ని ఇయర్స్ కానీ మంత్స్ కానీ మిన్ను బెటాన్ స్కూల్లో వేసిన తర్వాతకైనా బయటకు వెళ్ళి జాబ్ చేయాలి అన్న థాట్ వచ్చినా కూడా వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మేమంతా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే కాదు. సో అందుకనే ఖచ్చితంగా నేను జాబ్ చేయాల్సి వస్తుంది, చెయ్యాలి అని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే మనం ఉన్నట్టు మన పిల్లలు ఉండొద్దు, ఎప్పటి నుంచో వచ్చే వాస్తవమే ఇది, ప్రతి పేరెంట్స్ అనుకునేదే కదా. సో మేము అలానే అనుకుంటున్నాం. అండ్ మాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి. సో అందుకోసం ఖచ్చితంగా నేను వర్క్ చేయాలనుకుంటున్నా. ఏ వర్క్ చేసినా ఏ టైం అయినా నా యూట్యూబ్ని కూడా నేను రన్ చేయాలి అని అయితే నేను ఫుల్గా ఫిక్స్ అయిపోయాను. కష్టం అవుతుంది తెలుసు, కాకపోతే ఖచ్చితంగా చేస్తా, చెయ్యాలి అనుకుంటే నేను చేసి తీరుతా. చాలా అంటే చాలా గట్టిగా అనుకుంటున్నా, ఏదేమైనా యూట్యూబ్ ఛానల్ని వదిలే ప్రసక్తే లేదు. ఇదే విధంగా కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తా, ఖచ్చితంగా సక్సెస్ నా దగ్గరకు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఒక హ్యాపీ టీయర్స్ అయితే వస్తాయి, అది మాత్రం కంపల్సరీ. ఎందుకు అంటే నేను అంతగా డ్రీమ్స్ పెట్టేసుకున్నా ఛానల్ పైన.
మధ్యలో గ్యాప్స్ వస్తాయి, కాకపోతే నేను ఛానల్ని అయితే వదిలేయను, ఖచ్చితంగా రెగ్యులర్గా ఉంటాను. ఇప్పటికీ కూడా నేను ప్రతిరోజు వీడియోస్ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తున్నా. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లా వచ్చేస్తాయి వీడియో పెట్టలేకపోయేవి. బట్ ఇప్పటి నుంచి అలాంటివి రాకుండా చూసుకోవాలి అని కూడా నేను ఒక ప్రామిస్ తీసుకుంటున్నా. యాక్చువల్గా మెయిన్గా మనకి ఇలాంటి ఏమంటారు ఆ ఛానల్లో వీడియోస్ పెట్టడం ఆపేయడం అనేవి ఎప్పుడు జరుగుతుందంటే నా విషయంలో మా ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షై ఎవరికన్నా అది ఉంటుంది. ఇప్పుడు సక్సెస్ అయిపోయిన తర్వాత అది వేరే విషయం. ఎందుకంటే అవును నాకు దీని నుండి డబ్బులు వస్తున్నాయి, నేను ఈ పని చేస్తున్నా అని చెప్పుకోవచ్చు. బట్ ఇప్పుడు చెప్తే ఏంటంటే ఇలా కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు పడేస్తారనమాట. ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉంటుంది, వీడియోలు తీస్తుంది, దాని నుండి పైసలు వచ్చినట్టే మేము చూసినట్టే. ఇలా ఒకరితో అనిపించుకోవడం నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి నేను ఎవరైనా వచ్చారు అంటే ఇంకా వీడియోస్ గురించే పట్టించుకోవట్లేదు. సో అలా అని చెప్పేసి నాకు కొంచెం గ్యాప్ వస్తుంది, అంతే తప్పించి ఇంకా నేను వీడియోస్ తీయకపోవడానికి పెద్దగా రీజనే లేదు. సో చూద్దాం, ముందు ముందు హాఫ్ ఇయర్ కూడా వదిలేసుకోవాలి అనుకుంటున్నా. అండ్ అలాగే మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతున్నాయి అనేది జస్ట్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అలాంటి వీడియోస్ని నేను పెట్టడానికే ట్రై చేస్తాను. సో ఇంకా ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, ఖచ్చితంగా రావాలి అని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే ఇంకా లేట్ చేయాలి అని నాకు అనిపించట్లేదు. ఒక్క టైం లిమిట్ పెట్టుకున్నా నేను, ఆ టైం వరకు ప్రతిరోజు వీడియో పెడతా. ఒక లాంగ్ వీడియో, 2 షార్ట్ వీడియోస్ ప్రతిరోజు గ్యాప్ ఇవ్వకుండా ఆ టైం వరకు ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలి అని నేను గట్టిగా ఫిక్స్ అయిపోయినా. మరి చూడాలి ఏమవుతుందో. నేను అనుకున్నది చేస్తా. ఒకటి మా హస్బెండ్ సపోర్ట్ ఉంటే, అండ్ రెండోది మీ సపోర్ట్ ఉంటే, దేవుడి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేస్తా. ఎందుకు అంటే హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. తనకి నచ్చితేనే నేను చేయగలుగుతా. తను వద్దు అన్నాడు అనుకో నేను ఖచ్చితంగా ఆపేయాల్సిందే కదా ఛానల్. సో అలా అని చెప్పేసి నాకు తెలుసు మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు అని చెప్పి నేను ఏది చేస్తా అన్నా తనకి నమ్మకం ఉంది కాబట్టి చేయమంటారు. ఇందులో సక్సెస్ అయితే నాకన్నా ఎక్కువగా తనే హ్యాపీగా ఫీల్ అవుతాడేమో. చూద్దాం, ఖచ్చితంగా అలాంటి రోజు కూడా ఒకటి వస్తుంది, అది కూడా తొందరలోనే అని నాకు ఎందుకో అనిపిస్తుంది. సరేలేండి, ఇదంతా పక్కన పెడితే ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాను. టమాటా, మెంతం కూర, పెసరపప్పు అండ్ ఇంకో స్టవ్ పైన చట్నీ అయితే పోపేస్తున్నా. ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకోటి రైస్ అయితే ఏం కుక్ చేయట్లేదు, ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్లోనే తినేస్తాను అన్నారు. ఎందుకు అంటే తనకు కూడా చల్లగా అయిపోతుందేమో కట్టుకెళ్ళేసరికి, ఇంకా అక్కడ వేడివేడిగా ఉంటుంది కదా, కర్రీ ఒకటి తీసుకెళ్తా, రైస్ అక్కడే తింటా అంటున్నారు.
సో ఇంకా మేము ఎలాగో ఆఫ్టర్నూన్ తింటాం కదా, అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వండుకుందామని చెప్పి నేను కూడా అన్నం పొద్దుటే ఏమి వండట్లేదు. అందుకని చెప్పి ఓన్లీ కర్రీ టిఫిన్ ఇక్కడ వరకే చూసుకుంటున్నా. తర్వాత రైస్ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా చట్నీ అయితే పోపేసేసాను అనమాట. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసి కర్రీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా కర్రీ కూడా కుక్ అయిపోతే అది కూడా పక్కన పెట్టేసి ఇంకా టిఫిన్లోకి దోశలు అయితే వెయ్యాలి. ఇంకా మొన్న ఊరికైతే వెళ్ళాం కదా, ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఊరికి తెలీదు. మేబీ ఇంకా నేను మార్చిలో అనుకుంటున్నా. మళ్ళీ ఓట్లు ఇలాంటివి ఏమన్నా వస్తే వెళ్ళాలి. ఓట్స్ అంటున్నారు కదా, సో అందుకే అన్నాను. నాకు తెలీదు, నాకు పెద్దగా వీటి పైన ఏమంత ఐడియా ఉండదు. న్యూస్లు వీటి మీద ఎక్కువ ఏం చూడను, జస్ట్ యూట్యూబ్లో వచ్చినంత వరకే చూస్తాను అనమాట. టీవీ అయితే మనకు పెద్దగా అలవాటే లేదు అసలు. అప్పట్లో మధ్యాహ్నం టీవీ అయినా పెట్టుకొని చూసేదాన్ని మూవీస్. ఈ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇంకా ఆ టైం కూడా లేదనమాట. ఎందుకు అంటే ఇంకా మార్నింగ్ నుంచి నాకు 12, 12:30 వరకు ఇంట్లో పనే సరిపోతుంది. లైక్ వంట, గిన్నెలు, టిఫిన్లు, మళ్ళీ బట్టలు, స్నానాలు, పూజ ఇవే సరిపోతాయి. ఇంకా తర్వాత 1:30కి అలా మిన్ను బెట్టకు లంచ్ చేయించేసి వాడిని కొద్దిసేపు పడుకోబెడతా. వాడు పడుకోగానే నేను అన్నం తినేసి ఇంకా గిన్నెలు ఇవన్నీ తోమేసుకొని ఫస్ట్ నా ఎడిటింగ్ పని అయితే చూసుకుంటా అనమాట. ఎడిటింగ్ పని కంప్లీట్ అయ్యే లోపే ఆ గ్యాప్లో మిన్ను బెట్ట అయితే లేస్తాడు. ఇంకా వాడు లేచేసిన తర్వాతకి వాడిని ఆడిస్తూనే ఇంకా మిగతా ఎడిటింగ్ ఏమైనా ఉంటే పూర్తి చేసుకొని ఇవి షెడ్యూల్ చేసి పెట్టేసుకొని కొద్దిసేపు, అప్పటికే టైం అరౌండ్ 3-4 ఈ టైం అయిపోతుంది. ఈ వింటర్లో ఏంటి అంటే ఒక 4 అవుతుంది అంటేనే చలి స్టార్ట్ అయిపోతుంది, చీకటి కూడా పడిపోతుంది కదా మెల్లిమెల్లిగా. అలా అని చెప్పేసి ఇంకా వాడు 4కి లేస్తే 4, 4:30 నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వాడిని కొంచెం ప్యాంపరింగ్ చేస్తూ చదివిపించేస్తానమాట. సో అది కంప్లీట్ అయిపోగానే మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇల్లు క్లీన్ చేసుకోవడం, వాడిని రెడీ చేయడం, పాలు బిస్కెట్ తినిపించడం, నేను రెడీ అవ్వడం, టీ తాగడం, ఇలాంటి పనులు అయితే ఉండనే ఉంటాయి. పనులన్నీ అయిపోయేలోపు 6 అవుతుంది ఖచ్చితంగా. కొద్దిసేపు అలా ఫోన్ చూస్తూ చిల్ అవుతా, ఆ టైంలోనే ఫోన్ చూస్తాను. ఇంకా మళ్ళీ 7 o'clockకి మళ్ళీ కుకింగ్ పని స్టార్ట్. అన్నం వండేస్తా, ఇంకో స్టవ్ పైన పాలు వేడి చేస్తా. 7:30, 7:40 ఈ టైంకి అన్నం కలిపేసి మిన్ను బెట్టకు తినిపించేస్తాను. హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి 8, 8:30, 9 లోపు వచ్చేస్తారు. తను రాగానే ఒక రౌండ్ అయితే అలా మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ బయటికి కానీ తిరిగేసి వచ్చి ఇంకా మళ్ళీ డిన్నర్ చేసేసి ఇంకా పడుకునే టైంలో అయితే ఫోన్ చూసేదాన్ని అప్పుడు. బట్ ఇప్పుడు అది కూడా కుదరట్లేదు. ఫోన్ చూస్తే చాలు మిన్ను బెట్ట వచ్చేసి చూస్తా చూస్తా అంటున్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఫోన్ అసలు మ్యాక్సిమం నేను చూసేది ఈ టైంలోనే చూస్తున్నా. అండ్ ఇంకోటి, వీడియో రికార్డ్ చేసేటప్పుడు నేను ఇల్లు ఊడ్చేది మ్యాక్సిమం రికార్డ్ చెయ్యను. ఆ గ్యాప్లో ఏదైనా బ్లూటూత్ పెట్టేసుకొని ఏవైనా చూడాలి అనుకున్న వీడియోస్ నేను చూసుకుంటా అనమాట.
లేదు అంటే లేదు. ఇంక ఇక్కడ ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, అంటే జస్ట్ వంట వరకి. ఇప్పటికీ టైం కరెక్ట్ 10 అవుతుంది. మిన్ను బెట్టకి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా టిఫిన్ చేసేసాను. ఒక్కసారి మా ఇల్లు పరిస్థితి చూడండి ఎలా ఉందో. బిస్కెట్ తీసుకొని ఇల్లంతా వేసేసిండు. ఇదంతా మనం క్లీన్ చేసుకున్న తర్వాత మీకు వీడియో చూపిస్తున్నాను ఇది. ఇప్పుడు చూడండి ఎలా క్లీన్ చేసుకున్నానో. ఇంక ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. దేవుడి సామాన్లు అన్నీ నిన్నే తోమైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇల్లు కూడా పూర్తిగా క్లీన్ అయితే చేసేసుకున్నా, మాప్ పెట్టుకున్నా, వాటర్ కూడా పెట్టేశాను స్నానానికి. అలాగే బయట గడపకి కూడా మంచిగా పసుపు రుద్దేసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గుతో ముగ్గేసుకున్నా. ఈరోజు చాలా డేస్ అయింది పూజ చేసుకొని. అండ్ అలాగే కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం కదా, అలా అని చెప్పేసి ఇంకా చక్కగా ఇలా గుమ్మాన్ని కూడా అలంకరించేసుకొని ఏమంటారు ముగ్గు అయితే వేసేసుకున్నా. మిన్ను బెట్ట తొక్కేస్తాడని నాకు బాధ అంతే. నాకేమో ఈవినింగ్ వరకు ఇలానే ఉంచడం ఇష్టం, బట్ వీడు ఉంచనివ్వడనమాట. యాక్చువల్గా ఫాస్టింగ్ కూడా ఉందాం అనుకున్నా, కాకపోతే ఉండలేదు. ఇంక ఇక్కడ మిన్ను బెట్ట ఫ్రెష్ అప్ అయిపోయాడు కదా, ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా పూజ అయితే చేసుకోవాలి. వాడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు స్నానానికి వెళ్ళు, నాకు చోన్ ఇచ్చిపో చూస్తా అని చెప్తున్నాడు. చోన్ అంటే ఫోన్ అనమాట. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ప్రశాంతంగా ఫస్ట్ పూజ అయితే చేసుకున్నా. ఎందుకో ఇన్ని డేస్ గ్యాప్ ఇచ్చాను కదా, నాకు ఇలా దీపం పెట్టుకోగానే చాలా మంచిగా అనిపించింది అసలు. అండ్ ఇది ఎలా క్లీన్ చేస్తే నీట్గా అవుతుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీకు తెలిస్తే. చాలా తోముతున్నా అయినా కూడా అది అస్సలు వదలట్లేదు. అప్పట్లో ఫ్లవర్స్ వేసేదాన్ని, దాంట్లో వాటర్ వేసి అవి 2-3 డేస్ అలానే ఉంచేసరికి అలా మొత్తం నల్లగా అయిపోయింది. అండ్ అదేవిధంగా బయట తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నా. ఇక్కడ నేను కెమెరా క్లీన్ చేయలేదు, సో అందుకే మీకు బ్లర్గా కనిపించింది. సో ఇప్పుడు చూడండి మంచిగా పూజ అయితే చేసేసుకున్నా. యాక్చువల్గా ఇక్కడ మా బాబు ఒక కోతి పని చేశాడు, అది నేను ఇంకో షార్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడే చెప్పేస్తే లెంతీ అయిపోతుంది వీడియో. పూజ అవ్వగానే బాబుని కొద్దిసేపు ఆడుకోమని చెప్పేసి ఇంకా నేనైతే బట్టలు ఉతికి పైన అయితే ఆరేసాను. అదేంటో తెలియదు 3 o'clock వరకు బాగా ఎండొచ్చేస్తుంది. ఇంకా తర్వాత అయితే బాగా చలి పెట్టేస్తుంది. ఎంత ఎండున్నా చలి అయితే పెడుతుంది కదా, ఇంకా అలా అన్నమాట. బట్టలు అయితే ఆరేసా, మ్యాట్లు ఇవన్నీ ఆరేసాను. చూడండి బొంత ఎట్లా కింద పడేసిండో. దీన్ని తీసి మళ్ళీ పైన అయితే వేసా. నైట్ టైం కప్పుకుంటే ఎచ్చగా ఉంటుందని చెప్పి కొద్దిసేపు ఎండలో అయితే వేస్తున్నాను అలా. అసలు హెయిర్కి ఏమైందో తెలీదు, ఘోరంగా ఊడిపోతుంది. నాకేమైనా టెన్షన్స్ ఉన్నాయా అంటే అది హెయిర్ టెన్షనే అయిపోయింది చాలా. ఎందుకంటే చాలా అంటే చాలా ఊడిపోతుంది, మీరు చూస్తే తెలుస్తుంది. జస్ట్ నేను ఇలా అని జుట్టుని ఇలా అన్నానే అనుకోండి, ఇంత జుట్టు వచ్చేస్తుంది చెయ్యికి నార్మల్గానే. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో ఒకసారి చూడండి, దగ్గరగా అయితే పెట్టాను. సో హెయిర్ ఇలా అయితే ఊడిపోతుంది. అసలు రీజన్ ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎంత అంటే ఎంత రేట్ అయినా పర్వాలేదని చెప్పి చాలా సెర్చ్ చేస్తున్న ఆయిల్స్, బట్ ఏది పెట్టుకోవాలో తెలియట్లేదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మా హస్బెండ్ కన్నాను Adivasi herbal hair oil order పెట్టి అదొకటి ట్రై చేస్తా, లేదు అంటే ఇంకా డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని వద్దాము అని చెప్పాను. మొన్న ఊరికి వెళ్ళానా, మా అత్తమ్మ అయితే షాక్ అయిపోయింది హెయిర్ చూసి, ఏంది జుట్టు అంతగానో మూసిపోతుంది, గుండె అవుతుందా ఏంది అని. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని ఉంటాను మరి. బాయ్.